హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చింత చిగురు ఇంకా మామిడికాయతోని రోటి పచ్చడి చేసుకుందాం అండి. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శృతి, శృతిస్ మంత్రకి స్వాగతం అండి. ఈరోజు మనము చింత చిగురు ఇంకా మామిడికాయతోని రోటి పచ్చడి చేసుకుందాము. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ఈ పచ్చడికండి నువ్వులు కావాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. రోస్ట్ చేసుకుందాం ఇప్పుడు ఇవి లో ఫ్లేమ్లో. ఇది రోస్ట్ చేసుకుందాం అండి. లో ఫ్లేమ్లోనే పెట్టి రోస్ట్ చేయాలి. ఫ్లేమ్ హైగా పెట్టారనుకోండి నువ్వులు మాడిపోతాయి, మాడిపోతే చేదు వస్తాయి. అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టి రోస్ట్ చేసేయాలి. ఇవి రోస్ట్ అయిపోయాయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మెంతులు అండి, ఒక వన్ ఫోర్త్ స్పూన్ వేసుకున్నాను అంతే, కొద్దిగా వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది కూడా డ్రై రోస్ట్ చేసుకుందాం. ఫ్లేమ్ లోలోనే పెట్టానండి, హైగా పెట్టుకోకూడదు. లోపల పచ్చిగా ఉండి పైన ఏగినట్టు అనిపిస్తుంది. ఇవి రోస్ట్ అయిపోయాయండి, తీసేస్తున్నాను. ఎండుమిర్చి వేసేసుకున్నానండి, కొద్దిగా ఆయిల్ కూడా వేస్తాను. ఫ్రై చేద్దాం ఇప్పుడు. ఇవి లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి. ఇవి ఇదండి, లో ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వాలి. ఇవి కూడా ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే రోస్ట్ అయ్యాయండి. ఇప్పుడు తీసేస్తాను. ఇప్పుడు ఇక్కడ చింత చిగురు కూడా వేసేస్తున్నాను, అలాగే మామిడికాయ కూడా. ఇప్పుడు కలుపుదాం. కొద్దిగా ఆయిల్ కూడా వేస్తానండి, ఇందాక ఆయిల్ వేయలేదు. కలుపుదాం. మూత పెట్టేస్తానండి. ఇది ఓపెన్ చేసి అయిపోయిందండి, మగ్గిపోయింది. ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారిన తర్వాత గ్రైండ్ చేద్దాం. ఇవన్నీ చల్లారేయండి. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుంటాను, మిక్సీ జార్లో వేసుకుంటాను. ఇప్పుడు ఫస్ట్ ఇవి ఫస్ట్ ఇక్కడ మెంతులు వేస్తాను. మెంతులు ఇంకా జీలకర్ర ఫస్ట్ వేసుకుందాం. ఇది ఇలా గ్రైండ్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి నువ్వులు ఇంకా ఎండుమిరపకాయలు, ఫస్ట్ ఎండుమిర్చి వేస్తాను, ఆ తర్వాత నువ్వులు వేసుకుందాం. ఇది ఎండుమిర్చి కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు నువ్వులు వేస్తాను.
ఉప్పు కూడా వేస్తానండి, ఒక స్పూన్ వేస్తున్నాను. ఇదండి మొత్తం గ్రైండ్ అయిపోయింది. ఇది ఇది చల్లారిందండి. ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. మిక్సీ జార్లో ఇందాక వేసుకు అన్ని గ్రైండ్ చేశాను కదా, అందులోనే వేసేస్తాను. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను గ్రైండ్ అవ్వడానికి. ఇది మొత్తం గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదండి చట్నీ రెడీ అయిపోయింది. దీనికి తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయిందండి. దా తాలింపు పెడదాం. దీనికి మూకిడి పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుందాం. ఆవాలు వేస్తాను, జీలకర్ర కూడా వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేస్తానండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంగు వేస్తున్నాను, తాలింపు వేసేస్తున్నాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో చెప్పండి. Thank you.